ఇదిగో తోక అంటే అదిగో పులి అంటూ హడావిడి చేయడం మన మీడియాకి బాగా అలవాటు. గవర్నర్ ఏ నిర్ణయము ప్రకటించకుండా కాలక్షేపం చేస్తుండటంతో పన్నీర్ శశికళ మధ్య పోరాటం కాస్త చప్పబడింది. నిన్న అనూహ్య పరిణామాలు, Breaking news లు ఏమీ లేవు. దీనితో Rajinikanth రాజకీయ ప్రవేశంపై మీడియా కథనాలు అల్లింది. ఆర్ఎస్ఎస్ సిద్ధాంతకర్తల్లో ఒకరైన గురుమూర్తి రజనీతో భేటీ కావడంతో ఈ ఊహాగానాలు ఊపందుకున్నాయి. అయితే రజనీ రాజకీయాల్లోకి రావడం లేదని నిన్న సాయంత్రానికి క్లారిటీ వచ్చేసింది. Rajinikanth కి రాజకీయాలు అంటే ఆసక్తి ఉంది, కానీ రాజకీయాల్లోకి రావాలంటే భయం కూడా ఉంది. ఇప్పుడు అందరివాడిగా ఉన్న తాను Politics లోకి వస్తే కొందరివాడిగా మారిపోతానని అనుమానమో, గెలవకపోతే పరువు పోతుందని భయమో, చిరంజీవి అనుభవం నుంచి రజనీ నేర్చుకున్న పాఠమో, ఆధ్యాత్మిక సాధన మీదే ఎక్కువ ఆసక్తి ఉండటమో కారణం ఏదైనా Rajinikanth రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడరు. రజనీ మనస్తత్వం ఎలాంటిదో ఈ సంఘటన అర్థమవుతుంది. అది ఎన్టీఆర్ కు చంద్రబాబు వెన్నుపోటు పొడిచిన రోజు. ఎన్టీఆర్ దగ్గర పనిచేస్తున్న ఓ ఉన్నతాధికారికి ఉదయాన్నే Rajinikanth నుంచి ఫోన్ వచ్చింది. అన్నగారికి ఇంత అన్యాయం చేస్తున్నారా, దీన్ని ఎలాగైనా ఆపాలి, కావాలంటే నేను ఢిల్లీ పెద్దలతో కూడా మాట్లాడతాను, ఏం చెయ్యాలో ఆలోచిద్దాం, అన్నగారికి మాత్రం అన్యాయం జరగడానికి వీల్లేదు, నేను వెంటనే హైదరాబాద్ వస్తున్నాను అని రజనీ ఆవేశంగా చెప్పారట. ఆ అధికారి ఎన్టీఆర్ కి ఈ విషయం చెప్పారు. అంతే, ఆ తర్వాత రజనీ మళ్ళీ ఫోన్ చేయలేదు, ఎన్టీఆర్ కి సపోర్టు చేయలేదు, హైదరాబాద్ కు రాలేదు. దీన్ని బట్టి అర్థమయ్యే విషయం ఏమిటంటే రజనీకి రాజకీయాలు అంటే ఇష్టం ఉంది, ధర్మం వైపు నిలబడాలనే నిబద్ధత ఉంది, కానీ ఒక నిర్ణయం తీసుకునేంత శక్తి లేదు. కాబట్టి ఆయన రాజకీయాల్లోకి వచ్చే అవకాశాలు 1% కన్నా తక్కువే. ఎప్పుడన్నా న్యూస్ ఛానల్స్ కి వార్తలు తక్కువ ఉన్నప్పుడు రాజకీయాల్లోకి రజనీ అనే ఒక అరగంట టైం పాస్ చేయడానికి ఈ 1% ఛాన్సెస్ పనికొస్తాయి.